కరీంనగర్కు చెందిన లలిత్ వరేణ్య ఎప్సెట్ అగ్రికల్చర్ ఫార్మసీ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంక్ సాధించారు. పట్టుదలతో చదివితే ఏదైనా సాధించొచ్చని లలిత్ తండ్రి చెబుతున్నారు. తల్లిదండ్రులు వృత్తిరీత్యా వైద్యులు కాగా లలిత్ వైద్యుడు కావాలనే లక్ష్యంతో ఉన్నట్లు చెప్పాడు. నీట్లో మంచి ర్యాంకు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశాడు. వరంగల్కు చెందిన అక్షిత్ రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంకు సాధించాడు. తల్లిదండ్రులు, అధ్యాపకుల ప్రోత్సాహంతోనే మంచి ర్యాంకు సాధించినట్లు అక్షిత్ తెలిపాడు.
నైట్ ఒక షెడ్యూల్ ప్రకారం, క్రమశిక్షణ పద్ధతి ప్రకారం వాళ్ళు చదివించే వాళ్ళ బాబు కూడా అంతే శ్రద్ధగా చదువుకునేవాడు. అందుకే వెబ్సైట్లో కూడా సెకండ్ ర్యాంక్ వచ్చింది. నీట్లో కూడా చాలా మంచి ర్యాంక్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. క్రమశిక్షణ చదివితే, హార్డ్ వర్క్ చేస్తే ఏదైనా సాధ్యమే.
I'm actually preparing for NEET, and then I've also prepared koncham for my EAPCET, and I've written the exam very nicely. I felt the day I wrote the exam only, and thanks to my parents and my teachers especially, and my తాతయ్య too.
Daily మా సార్స్ ఇచ్చే మాటలు విని, మా పేరెంట్స్ మాటలు విని కానీ చదువుకే మోటివేషన్ వచ్చేది. డాక్టర్ ఇంట్రెస్ట్ వల్ల బైపీసీ తీసుకున్నాను.